సాయిరామ్. 1900 సంవత్సరం మే నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మాలో మా చెలరేగిన ఈ కుటుంబ కలహములలో నీవేళ ప్రవేశింతు కృష్ణ. పాండవులు నీకెంత బంధువులు, కౌరవులు కూడా అంతే కదా. ఇప్పుడు పాండవ పక్షమున నీవి అధికార పట్టము కట్టుకుని తిరుగుటకు ప్రత్యేక కారణమేమని ధృతరాష్ట్ర సభలో దుర్యోధన దుశ్శాసనాదులు ప్రశ్నించగా ఆనాడు కృష్ణుడు ఏమన్నో ఒక పరిజ్ఞాపము చేసుకుని అన్నాడు సహదేవుడు. సింహము పిల్లవలే చీటపట్టలాడుతూ దుర్యోధన ఏమంటివి? పాండవులంతటి వారా కౌరవులు ఏనాటికి కూడాను కారు. వారికి నీ నాకు సంబంధం చెప్పేది వినము. ఈ దేహమునకు ప్రధానమైనటువంటి శిరస్సు వంటి వాడు ధర్మజుడు, భుజము వంటి వాడు అర్జునుడు, ఉదరము వంటి వాడు భీముడు, రెండు పాదముల వంటి వారు నకుల సహదేవులు. ఇట్టి దేహములోని హృదయమే ఈ కృష్ణుడు తెలిసినదా? హృదయమును బట్టి అంగములు వాటి వాటి పని చేయునే కాని హృదయము లేకున్న అంగములు నిర్జీవములు అని పరమాత్మను గతించెను. దానిని స్మరించిన హృదయము పోయినది కనుక ఇంత కొంతసేపట్లో ఈ అంగములైనటువంటి పాండవులు కూడాను నిర్జీవులై శిథిలము కాగలవు. కాన మన అందరికీ అంత్యకాలము సమీపించుతున్నది. కాలస్వరూపుడుకు భగవంతుడు మనలను కూడాను తనలో లీనము చేసుకుంటకు ఉత్సహించుతున్నాడు. మనము సర్వసిద్ధములు అతని పిలుపునకు ఎదురు నిలిచి ఉండక తప్పదు. కలి ప్రవేశించినదనుటకు ఇంతకంటేను వేరు నిదర్శనము ఒకటి అక్కర్లేదు. కృష్ణుడు ఏనాడు లోకమును వీడెనో ఆనాటితో ద్వాపరము ద్వారములు ముయ్యబడినవి, కలి ద్వారములు తెరవబడినవి. లేకున్నా ఈ దుష్టశక్తులు దుష్టబుద్ధులు విచ్చలవిడిగా సంచరించగలవా? అతి తీవ్రంగా పోరాటము జరుగు సమయమునందు సహజముగా మంత్రము మరువలేని అర్జునుడు ఆపత్కాలములో అతి ముఖ్యమైనటువంటి మంత్రము మనుపునకు వచ్చుట మహామాయని కలి మహత్తరమే. ఇంతలో నకులుడు చేరి, అన్నలారా, వేకువజాము కావచ్చుతున్నది. వేగముగా ఈ వార్త అంతఃపుర రాణులకు పుణ్యరాలైనటువంటి మాతృదేవికి తెలిపి ముందు మనము చేయవలసిన ప్రయత్నములకు సరైన మార్గమును అందిద్దాము. ప్రాణము పోయిన వెంటనే దేహం శిథిలము కాదు కదా. అట్లనే మా ప్రాణ సమానమైనటువంటి కృష్ణుడు స్వధామమునకు వెళ్ళిన తక్షణమే దేహాంగములైనటువంటి పాండునందులు నిర్జీవులైనవి. అవి శిథిలమగుటకు స్వల్పకాలం అవసరము. మనం కూడాను ఆ వాసుదేవుని సన్నిధికి నేడో రేపో వెళ్ళువారము కాబట్టి ఊరికే చింతించగా మన మార్గమునకు తగిన భద్రతను చూసుకుందాము లెండు అని తీవ్ర వైరాగ్యముతో నకులుడు తెలిపినటువంటి సలహాలందరూ ఏకీభవించిరి. ఈ వార్త అంతఃపురమును తెలిసిన ద్రౌపది, సుభద్ర, వృద్ధురాలైనటువంటి మాతృదేవి ఏమి కాగలరో అని ఒకంత యోచించిరి. ఏమైనాను సరే కృష్ణుడు పోయినప్పుడు వీరు మాత్రము ఉండి ప్రయోజనమేమి అని అందరూ స్థిరము చేసుకొని తల్లి దగ్గరకు పెద్ద కుమారుడు ధర్మజుడు వెళ్ళి చెప్పుట మంచిదని నిర్ణయించుకొనిరి. సుఖ సమయము నిమిషములో గడిచిపోవును, అయితే దుఃఖ సమయము ఎంతకు గడువదు. ఇది పర్వతముల వలె అగమ్యముగాను ప్రళయముగాను అతిశయించును. ధర్మజుని రాజధాని ఇంద్రప్రస్థమే అయినను మహాభారత యుద్ధమున పెద్దలందరూ పోటుచే సింహాసనమును హస్తినాపురమందే నిలిపెను. కొన్ని దినములు ఇంద్రప్రస్థమునందు మరికొన్ని దినములు హస్తినాపురమందును ఈ రీతిగా ధర్మజుడు కాలమును గడుపుతుండేవాడు. ఈ విషయము తెలియని అర్జునుడు మిగిలిన ద్వారకా స్త్రీలను తీసుకొని ఇంద్రప్రస్థమునకు వచ్చి అక్కడ ధర్మజుడు లేడని తెలుసుకొని తెచ్చినటువంటి పనివారు మిగిలినటువంటి యదువంశ స్త్రీలను ఇంద్రప్రస్థమందే దింపి తాను కూడా మాత్రము హస్తినాపురము తెచ్చెను. సశేషం సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.